कैसा लगा फ्रेंड्स? कैसा लगा ఫ్రెండ్స్?
ఏది పడితే అది తీసుకుంటుంది. ఎంత అదంటే పా అక్కడ పోదాం పా అంటుంది, పా అక్కడ పోదాం పా అంటుంది.
వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరేళ్ల మంటరా.
అన్నా అవి అమ్మాయిలే.
అమ్మాయిలే అమ్మాయిలే.
రెండు వందలు ఒకటి చెప్తాను నేను, రెండు వందలకు రెండు ఇవ్వమని అడుగుతా, నేను రెండు వందలకు రెండు ఇవ్వమని అడుగుతా.
హలో గాయ్స్, ఇప్పుడైతే మళ్ళా ఇప్పుడు ఎడికి పోతున్నాం అంటే అంతా ఫ్రెష్ అయిపోయి స్నానం ఇట్లా చేసి బాగా బీచ్ అయితే పోతున్నాం.
గోపాల్ భాయ్ అప్పలేక లేడు ఇప్పుడు. ఎందుకు లేడు?
హుషారుగా లేడు.
ఎక్కువ మాట్లాడి ఇప్పుడు ఎందుకు? ఎందుకంటే మీటర్ డౌన్ అయింది,
లేదు,
ఎనర్జీ డింక్ లేదు భయ,
ఎనర్జీకా
ఎనర్జీ డింక్ లేదు. సో
అందువల్ల డిలే అయిపోయింది.
ఎనర్జీ డిక్కులు ఉంది. ఇప్పుడే చూసిన డిక్కు ఓపెన్ చేసినప్పుడు.
ఇంకా పైన రూమ్ లో కూడా ఉంది.
కానీ నిజంగా చెప్తున్నా,
అయితే అయితే గాయస్ ఆడికి పోయిన తర్వాత మీకు ఆడ ఏంది పరిస్థితి అని చెప్పి అంత చూపిస్తా.
ఉన్నాయి ఉన్నాయి
నిజాలు చేదు ఉండే అంట గోపాల్ అంటుండు. ఒకసారి మనీష్ బాయ్ చూపి. ఫ్రెష్ అయిపోయిండు మొత్తం. బీచ్ లో ఉన్న గర్ల్స్ గిల్స్ అందరు మొత్తం ఏ చూడు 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 అంటారు అందరు, చూడు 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 అంటారు అందరు.
అదిగో అదిగో అదిగో.
కాదు కాదు, ఇంకో విషయం ఏంటంటే భయ్య మా దగ్గర ఉంటలేడు బీచ్ లో.
ఏమో చూడంటారు గోపాల్, ఏమంటే వాడు వాడు అంటారు.
కాదు, ఏడుకో పోతుండు బీచ్ మా దగ్గర
నేను కనిపిస్తలేను భయ్యా, అది ఎక్కువైపోయింది, లైట్ ఇటు పోతుంది. అది కొంచెం స్మార్ట్ కనిపించద్దు. అయ్యో దొంగ దొంగ అని లెక్కున్నా వద్దు. Hi friends, how are you? Camera ఉంది. ఓకే,
ఫోన్లు ఉంటుంది.
గుడ్డోని
ఓకే, ఫోన్లు ఉంటుంది.
గుడ్డోని.
ఓకే ఓకే.
కెమెరా ఉంటుంది ఫోన్.
అయితే గాయస్ ఇక్కడ ఫిల్టర్ నీళ్ళు ఉండేసరికి అందరం తెల్లగా మెరుస్తున్నాం.
లేదు నేను ఎప్పుడు తెల్లగానే ఉంటా కానీ, లేదు నేను ఎప్పుడు తెల్లగానే ఉంటా కానీ. అర్జున
గాయస్ ఇప్పుడు ఆడికి పోయి అయితే మీకు చూపిస్తా. చలో రైట్. గాయస్ అక్కడ తీయడానికి అయితే ఏం లేదు, అందుకని చెప్పేసి అక్కడ తీయలేదు. గాయస్ ఇప్పుడైతే మా వదిన షాపింగ్ అయితే చేస్తుంది.
మా మమ్మీ
మమ్మీకా గదెందుకు వదిన, కూరగాయలు పెట్టుకోనికి పనికొస్తుంది, కూరగాయలు పెట్టుకోనికి పనికొస్తుంది.
ఆ, కాదు, ఇగో జిప్పులు లేవు ఏం లేవు. ఇగో ఇట్లా అనగానే వస్తాను.
మరి ఏదైనా చిన్న చిన్నవి పెట్టుకుంటే పడిపోతే?
పడవు, ఇది లోపల ఇట్లా పెడుతున్నాం కదా, పడవు.
అయితే మా మా వదిననే మ్యానుఫ్యాక్చరింగ్ చేసింది అది.
ఆ, నేను ఎందుకు చేస్తా. ఇగో ఇవి బాగున్నాయి, సింపుల్ గా మంచిగా ఉన్నాయి. ఇట్లా కూడా వేసుకోవచ్చు,
ఉమ్.
బాగుంది. కానీ ఇది తీసుకో, జిప్ వచ్చింది.
ఉమ్.
ఒక ఫోన్ అట్లా పెట్టుకోవచ్చు దీంట్లో.
ఆ,
పాపం అన్ని గర్ల్స్ కే ఉన్నాయి ఇక్కడ ఎక్కువ, అబ్బాయిలకు లేవు.
అవును, బాయ్స్కి లేవు. ఇగో
ఇంకా
ఎన్ని చూసినా సరిపోదు ఇవాళ మా వదినకి. చా, ఇవి దువ్వెనలా
ఆ,
గాయ్స్? ఇవి దువ్వెనలు.
ఇగో
ఆహా, అద్దము అది.
ఇది అద్దం.
ఆ, ఇది అద్దము, పక్కన దువ్వెన.
ఓ అయ్యా, ఇలా నా ముక్కే కనిపిస్తలేదు.
వామ్మో.
ఇగో నెయిల్ కట్టర్లు చూడు ఎట్లున్నాయో, నెయిల్ కట్టర్లు స్టైల్ స్టైల్ ఉన్నాయండి. ఇవి ఇంకో బీడ్స్ ఏంటియో చైన్స్.
అచ్చా, బాయ్స్ కి ఇవి ఇవి లాకెట్స్ ఉంటాయి.
ఇది తీసుకున్నా నేను మా మమ్మీ కోసం.
చెల్ల కోసం ఇదా?
అమ్మో వాటి రేటు గిట్టకపోతే అద్దు,
<laughs> ఆ,
మళ్ళీ ఏంటి బాధపడతారు.
ఏంటిది?
కమ్మలు ఇగో ఇగో ఇగో. ఇవి చూడు ఎట్లున్నాయో ఇవి. ఇవాట కమ్మలాట ఇంతుంటాయి నాకు. ఇగో ఈడికున్నాయి. అయ్యో ఈడ చూడు, ఇగో
ఆ, ఇవి అవి.
అవి పెట్టుకొని చూద్దాం.
कैसा लगा फ्रेंड्स? कैसा लगा फ्रेंड्स? अच्छा लगा क्या?
ఆ, అచ్చలాగా.
ఏ మస్తు ఉన్నాయి కానీ చూసినావా, ఇది బాగున్నాయి. ఇవి థ్రెడ్ తోని, ఇది హ్యాండ్ మేడ్ అనుకుంటా అల్లిండ్రు.
అవును అవును,
కింద ఇవి ఈకలు మంచిగా ఉన్నాయి అసలు. ఇట్లాంటివి మన దగ్గర ఏమో దొరికాయి అనుకుంటా కదా సందీప్,
దొరకాయి.
బాగున్నాయి.
అయ్యో, ఇది చూడు, డైరెక్ట్ పవర్ అండ్ పట్టుకొచ్చి చంపి వీకిన పెట్టినట్టున్నది.
ఇగో గివి చూడు, ఇగో ఓ అయ్యా ఏదో దెబ్బ తాకితే పెట్టుకున్నట్టున్నాయి.
<laughs>
ఆ, ఏంటియో ఇవి గిట్లున్నాయి అంతా, అవి ఏంటియో కూడా తెలియదు నాకైతే. వాచెస్ చూడు, వాచెస్, ఈ వాచ్ మధ్యలో వాచ్.
సౌండ్ వస్తుంది గైస్. మా అన్న బాధ అయితే షురు అయింది.
ఇంకా చూపిస్తాను.
ఏది పడితే అది తీసుకుంటుంది. ఎంత అదంటే పా అక్కడ పోదాం పా అంటుంది, పా అక్కడ పోదాం పా అంటుంది.
అగో
ఇవేంటియో కూడా తెలియదు తెలుసా.
గాయస్
కమ్మలా అవి బరువుకి చెవు తెగి కింద పడదు, బరువుకి చెవు తెగి కింద పడదు. ఏ తొందర వాళ్ళు ఉడుకుతుంది షాపు.
ఇగో గీ చూడుర్రి, ఇవి పట్టుకో పాప, అయిపోతాయి. చూడు, ఇవి పట్టుకో పట్టుకో పట్టుకో.
ఓ వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరేళ్ల మంటరా.
ఇదేంటి తెలుసా, నేను చూపిస్తా. అయ్యో అయ్యి ఇది ఏంటిది, అయ్యి ఇది ఏంటిది? బ్రాస్లెట్. నిజం చెప్పాలా నేను ఇప్పుడు, నిజానికి నిజం, ఇది మెడ పెట్టుకునేది అనుకున్నా, మెడ పెట్టుకునేది అనుకున్నా, అనుకొని తీసేసరికి బ్రాస్లెట్.
కమ్మలాన్ కమ్మలాన్.
ఇక తెలియ తెలియకుండా కవర్ చేసిన బ్రాస్లెట్ అని, ఇక తెలియ తెలియకుండా కవర్ చేసిన బ్రాస్లెట్ అని. ఇట్లా చేస్తాం ఫ్రెండ్స్.
అంతేనా?
అంతే.
చూడు
మంచిదా మంచిదా?
చూడు, అస్సలు మంచిలేదు. తీసే తీసేయి. నాగార్జున అది లేడీస్ అనుకుంటా అన్నా అవి. అన్నా అవి అమ్మాయిలే.
అమ్మాయిలయా అమ్మాయిలయా?
ఇగో ఇగో ఇదేమో దగ్గర దగ్గర కనిపిస్తుంది, ఇదేమో దూరం. ఇట్లా ఇట్లా జూమ్ చేయి, ఇట్లా అద్దంలో కనబడాలి నా ఫేస్.
ఇంకొంచెం ఇటు జరుపు. ఓకే, కనిపించింది.
ఇవెంత? ఎంత?
టూ హండ్రెడ్
ఏ- ఏ కిత్నా?
एक
ఆ? ఏ- ఎంత ఒకటి?
एक టూ హండ్రెడ్ ఎందుకు పాప
ఇంట్లో తగ్గియనికి అట్లా ఏలే అట్లా షోకి ఆ టీవీ పక్కకి అట్లా రెండు వందలు ఒకటి చెప్తాను నేను.
ఏడా తీస్తావు?
రెండు వందలకు రెండు ఇవ్వమని అడుగుతా నేను. రెండు వందలకు రెండు ఇవ్వమని అడుగుతా.
గుమ్మా నీ పాదమోపగాయమ్మా నా.
టూ ఫిఫ్టీకు టూ దేదో అదేదోనా? ఓ అయ్యా, డైరెక్ట్ ఇట్లా చూసి ఏం అడుగుతాను ఇవే అనుకున్నాడు. ఏమన్నా ఏ అంటాడు, ఏమన్నా ఏ అంటాడు. नहीं नहीं आते ना भैया.
वन फिफ्टी का तो हमारा आया हुआ है वो।
नहीं नहीं आते दे दो, टू फिफ्टी को दे दो,
हाँ तो
दे दो టూ ఫిఫ్టీ.
हाँ तो तुम बोलो बात।
ఇయ్యడట, అద్దు మనకెందుకు. ఏ, మంచిగా చార్మినార్లో ఆడిడ దొరుకుతాయి మనకి. సరే, ఇదెంత?
थ्री हंड्रेड का वो।
ఇది ఎంత?
Three hundred
ఇదెంత?
fifty rupees.
ఫార్టీకు दे दो. ये ये ఫార్టీ, ये ये टू हंड्रेड, थ्री हंड्रेड नहीं आते दे दो भैया, आते दे दो भैया.
कम कम करो, कम कर दो। సో గైస్, ఇక ఫైనల్ అయితే మన రూమ్కి అయితే వచ్చేసినాం. మస్తు నిద్ర వస్తుంది. So thank you so much వీడియోని ఇంత మంచి ఆదరిస్తున్నందుకు. మీరు లైక్ చేయండి అబ్బా, లైక్ చేస్తలేరు. లైక్ ఖచ్చితంగా చేయండి ఆ, తప్పకుండా. అండ్ కింద తెలుగు జపనీ అది మనీష్ తెలుగు బ్లాగర్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
<laughs>
అండ్ ఇంకోటి మన గాలిపటం సాంగ్ లింక్ కూడా కింద ఉంది, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. Okay, love you all, bye.
Bye. ఆడి పోయేసరికి క్లోజ్ అయిపోయింది, ఇక ఏం చేయలేకపోయినాం.
ఆడికి పోయేసరికి క్లోజ్ అయిపోయింది ఇక ఏం చేయలేకపోయినా మేము పోయిందే.
మేము పోయిందే లేట్ లేట్.
సో మేము పోయేసరికి మొత్తం లేట్ అయిపోయింది, అన్నీ క్లోజ్ చేసేసారు. సో ఇక్కడ కొద్దిసేపు బీచ్ నుండి వచ్చేసినాం ఇక.
అక్కడ అంతా లైటింగ్ లేదు, ఏం లేదు, ఇక తీయలేకపోయినాం.
అవును.
Bye guys,
Bye guys,
Bye.
do subscribe to our channel
Sandeep.
Sandeep vlogs.
vlog.